ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండలం బాబాగూడ, లాల్గడి, మలక్పేట్ గ్రామాలకు చెందిన పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, యువకులు భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Malkajgiri parliament Congress party incharge Patnam Sunitha Mahender Reddy పాల్గొని కాంగ్రెస్లో చేరిన వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్, రాష్ట్ర నాయకులు ప్రభాకర్ గౌడ్, శామీర్పేట్ మండల అధ్యక్షులు శంకర్ గౌడ్, తూంకుంట మున్సిపాలిటీ అధ్యక్షులు జైపాల్ రెడ్డి, నాయకులు రవి తదితరులు పాల్గొన్నారు.
మనము మెజార్టీతో అన్ని కార్పొరేటర్స్, అన్ని లోకల్ బాడీస్ ఎలక్షన్స్లో మనం విన్ అవుతాము. కాబట్టి అందరం పార్టీ కోసం పనిచేద్దాం. నేను కూడా పార్టీ కోసం, మీ గెలుపు కోసం నేను కృషి చేస్తాను తప్పకుండా. మనం ముఖ్యంగా ఈ డబ్బు డబ్బు అనేది కూడా చాలా వజ్రేష్ యాదవ్ కానీ మన హరివర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ దీనితోనే చాలా పోతున్నాయి మనకి సీట్స్. కాబట్టి దయచేసి డబ్బు ఉన్నది డబ్బు లేదని కాదు, కానీ ప్రజలు ఎవరు పనిచేస్తారో వాళ్ళ కోసం మాత్రం పనిచేద్దాం. వాళ్ళ కోసం వాళ్ళని గెలిపించుకుందాం. వాళ్ళ క్యాండిడేట్ ఎవరు వచ్చినా కూడా పార్టీ కోసం పనిచేద్దాం. ఎందుకంటే వీళ్ళను వాళ్ళను అని కాకుండా ఒకవేళ మీకు వస్తే మీరు మీకోసం మీరు కొట్లాడండి, పార్టీకి నాకు టికెట్ రావాలి అని. ఒకవేళ రాకపోతే మాత్రం వేరే వాళ్ళకి వచ్చినా కూడా వాళ్ళని గెలిపించడానికి మనం అందరం కృషి చేద్దాం. ముఖ్యంగా నేను ఒకటే కోరుతున్నాను, నేను ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ కోసమో ఏదో దేనికోసమో వచ్చి తిరుగుతలేను. ఇంకా గెలవాలి, గెలిపించుకోవాలి, పార్టీ క్యాడర్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని నేను ఒకటే చెప్తున్నా. ఇన్ఛార్జ్లకు మన వజ్రేష్.
అమ్మో! ఇంత పెద్దదా?